ఇక డీటెయిల్స్ చూస్తే నెల్లూరు జిల్లా గుడ్లూరు హత్యల ఘటనలపై సోషల్ మీడియాలో కుల మతాలను రెచ్చగొట్టే పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పు అని ఎస్పీ అజితా వేజెండ్ల హెచ్చరించారు. రాళ్లపాడు ఘటన వ్యక్తిగత కారణాలతో జరిగిందని, కుల ప్రస్తావన లేదు అని స్పష్టం చేశారు. ఇప్పటికే ఇద్దరు నిందితులను జైలుకు పంపించామన్నారు. దుష్ప్రచారాలు, ఫేక్ కంటెంట్ సృష్టించే వారిపై బిఎన్ఎస్ 353(2), 3 సెక్షన్ల కింద కేసులు నమోదవుతాయని హెచ్చరించారు. సామాజిక మాధ్యమాలను బాధ్యతగా వినియోగించాలని సూచించారు.
అతని వెహికల్తో వీళ్ళని గుద్దటం జరిగింది. ఇందులో లక్ష్మీనాయుడు అనే అతను చనిపోయారు అండ్ పవన్కి, భార్గవ్ నాయుడుకి ఇంజరీస్ జరిగినాయి. వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి అండ్ పర్సనల్ గ్రడ్జెస్ మూలంగా జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో ఈ మర్డర్ని మనం చాలా హీనస్ క్రైమ్గా తీసుకోవటం జరిగింది. ఇమీడియట్గా అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఆయన్ని రిమాండ్ కూడా చేసాము. Accused and his father, father పేరు మాధవరావు, మెయిన్ అక్యూజ్ పేరు A1 Harishchandra Prasad. వీళ్ళిద్దరిని కూడా మనం రిమాండ్కి పంపించడం జరిగింది. Both of them are presently వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని కూడా వీళ్ళ ఫైనాన్షియల్ అసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్ని కూడా కంపైల్ చేసి, importantly personal grudges and enmity మూలంగా జరిగిన హత్య. దీన్ని కొంతమంది మతం, కులం, వర్గం, ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించడం జరుగుతుంది. ఇటువంటి పోస్టులు కానీ, వీడియోలు కానీ, వ్యాఖ్యలుగా కూడా చేయటము చాలా చట్టపరంగా నేరము. వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది.